ఇదంతా కరెక్ట్ కాదు. కాబట్టి దయచేసి అందరూ మన బావి ఇంకా పైన ప్రాంతంలో మనకు నీటి వనరులు ఎట్లా శ్రీశైలానికంటే శ్రీశైలం
State Water Dispute Act nineteen fifty six ప్రకారం ఏర్పడింది. ఆ ఆ చట్టం ఏం చెబుతుంది? ఈ ప్రాజెక్టుల ద్వారా ఇచ్చిన నీటిని పునః పంపిణీ, మళ్ళా పంపిణీ చేసే అవకాశమే లేదని చెప్పి పార్లమెంట్ సాక్షిగా చెప్పి, ఏ ప్రాజెక్టు నీళ్లు ఆ ప్రాజెక్టు అని చెప్పిన నీళ్లు ఉంటే దీన్ని పక్కన పెట్టేసి మోడీ ప్రభుత్వం అక్టోబర్ నాలుగో తారీఖున ఒక క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది. ఈ నీటిని కూడా
రాయలసీమ రక్ష అనేటువంటి పుస్తకం దశరథ రామచంద్ర గారు మొత్తం మనకందరికీ అర్థమయ్యే విధంగా రాశాడు. ఈ పుస్తకాన్ని రాశారు. రాయలసీమ రక్ష అనేటువంటి పుస్తకం దశరథ రామచంద్ర గారు మొత్తం మనకందరికీ అర్థమయ్యే విధంగా రాశాడు. ఈ పుస్తకాన్ని రాశారు.
వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత. జై రాయలసీమ, జై రాయలసీమ, జై రాయలసీమ.
కాబట్టి మనమందరూ రైతులందరూ రైతు సమస్యల కోసము, గిట్టుబాటు ధరల కోసము మనమందరం సంఘటితంగా ఏ పార్టీ కానీ ఎవరు కానీ రైతుల కోసము ఏదైనా చేస్తే మనం రైతులు పోరాటం రైతు కోసము కేసీ కెనాల్ నీళ్లు కానీ, మైలవరం నీళ్లు కానీ, గిట్టుబాటు ధరలు కానీ ఏదైనా కూడా మనం సాధించాలంటే రైతులు ఐక్యతగా ఉండాలి. సంవత్సరంలో ఒకసారి రెండు సార్లు ఏదైనా పని పోగొట్టుకొని పోవాల్సి ఉంటుంది, అంతే తప్పక వేరే ఏం కాదు. ప్రభుత్వాల్లో ఏది కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వాలు వాళ్ళ అధికారం నిలబెట్టుకునే దానికోసము నాగనాగ పాటలు పడుతుంటారు. మనల్ని పట్టించుకునే వాళ్ళు చాలా తక్కువ. కాబట్టి మన గొంతు వినిపిస్తానే తప్పక అవసరం వస్తే ప్రభుత్వాలు స్తంభించజేసే పరిస్థితుల్లో మనం ఉంటేనే తప్పక ప్రభుత్వాలు మనకు వినే పరిస్థితులు ఉండవు. కాబట్టి దయచేసి పంజాబ్ కర్ణాటక రైతుల మాదిరి అవసరం వస్తే గుడారాలు టెంట్లు వేసుకొని మనం సరిహద్దుల్లో స్తంభించజేయగలుగుతామనేటువంటి పరిస్థితి ఉంటేనే ప్రభుత్వాలు దిగి వస్తాయి తప్పక లేకపోతే లే. కాబట్టి నేను నేను నిన్న నిన్న మొన్న రెండు దినాలు చాలా మంది ఇప్పుడు ఇది మనం ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసి చాలా మందికి ఫోన్లు చేసి చెప్పిన, అయ్యా ఇది రైతులకు సంబంధించిన మీటింగ్ అని. చాలా మంది ఇక్కడ వచ్చిన అభిమానులందరూ నాకు ముఖ్యంగా కావాల్సిన వాళ్ళే వచ్చినారు. దయచేసి భవిష్యత్తులో అటువంటి లేకుండా ఏదైనా పిలిపిస్తే అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు వస్తేనే విజయవంతమవుతుంది, భవిష్యత్తులో విజయవంతం చేయగలుగుతారు. అంటే నా దగ్గరికి వచ్చేటే కాదు, మీరు ఇంకా మీ గ్రామాలలో చిన్న చిన్న మీటింగ్లు సభలు పెట్టుకొని మాట్లాడండి. రైతులకు సంబంధించినది, మన పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన విషయం ఇది. ఎవరికి నా యొక్క ఈ సభకు సంబంధించిన వాళ్ళందరూ వచ్చిన వాళ్ళందరూ ఇది ఓట్ల కోసమే సంబంధించింది కానే కాదు. ఎందుకంటే మన మిత్రుడు దశరథ రామిరెడ్డి గారు చిన్న వయసులోనే ఒక పది సంవత్సరాల నుంచి రైతు బాగుంటేనే దేశం బాగుంటుందనే ఒక మంచి ఆలోచనతో కేసీ కెనాలు, మైలవరము నీటి ప్రాజెక్టుల గురించి ఆయన ఒక పోరాటం చేస్తున్నారు. ఆ పోరాటం చేసే సందర్భంగా నాకు ఒక సంవత్సర కాలం నుంచి కూడా స్నేహం ఏర్పడిన తర్వాత మొన్నటి దినం ఆదివారం ప్రొద్దుటూరుకి వస్తున్నానన్నా మీరు రండి అని చెప్తే పోయినా. అప్పుడు అనుకోకుండా మేము ప్రొద్దుటూరులో రాజుపాలెం మండలంలో ఒక రైతు సమావేశం పెడతామని చెప్పి ఇక్కడ రైతు సమావేశం పెట్టి మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే మా అందరి మాదిరిగా ఆయన రాజకీయాలలో నాకు ఈ టికెట్ కావాలి ఆ టికెట్ కావాలి పోరాటం చేయకుండా ఏదో రైతులు బాగుంటేనే దేశం బాగుంటుందని ఆయన కూడా ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ తండ్రి బొజ్జా వెంకటరెడ్డి ఎమ్మెల్యేగా మన ఎంపీగా నాకు బాగా తెలుసు. అటువంటి పరిస్థితుల్లో రైతు కోసం ఆయన అంత ఇప్పుడు మాదిరి రాజకీయాలు మాదిరి అందరికీ పోరాటం చేసి నాకు కావాలి ఇది కావాలని ప్రయత్నం చేయకుండా ఆయన ఏదో రైతు సంక్షేమం కోసం పోరాడుతున్నాడు కాబట్టి నేను స్ఫూర్తిగా ఈ సమావేశం జరుపుతామని ఏర్పాట్లు చేసినాను. కాబట్టి భవిష్యత్తులో రైతు బాగుంటే దేశం బాగుంటుంది. మనమందరం కూడా రైతు కుటుంబంలో నుంచి వచ్చినాం కాబట్టి ఇది రాజకీయానికి సంబంధం లేని మీటింగు. మళ్ళా మళ్ళా ఏదో కొంతకాలం ఏ ప్రభుత్వమైనా అధికారంలోకి రావాలి వచ్చిన తర్వాత ఆ ఏ ప్రభుత్వమైనా మన రైతులకు సంబంధించిన సమస్యల మీద పోరాటం చేసినప్పుడు మీ మీ గ్రామాలలో అందరూ మాట్లాడుకుని ఐక్యతగా పోరాటం చేద్దాం. ఎవరైనా మీరు రైతులకు సంబంధించి రేపు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేసినప్పుడు మేము నేను కూడా తప్పకుండా వస్తాం. అంతేగాని మనం ఏదో పార్టీలకు రైతులకు సంబంధం లేదు. పార్టీలు వస్తుంటాయి పోతుంటాయి వస్తుంటాయి పోతుంటాయి, ఎన్ని పార్టీలు వచ్చినా ఎన్ని పార్టీలు పోతుంటాయి, కొత్త పార్టీలు వస్తుంటాయి. కాబట్టి అవన్నీ ఏం సంబంధం లేకుండా రైతుకు సంబంధించింది అనే తర్వాత రైతుగా రైతు కూలీలుగా మనం అందరం దాంట్లో భాగస్వాములు అవుదాం. భవిష్యత్తులో ఏదైనా కూడా మనం సాధించుకొని మన భావి తరాల వాళ్ళకు మనం ఏం చేసినాము అనేది మనము కొంతమంది పూర్వం వాళ్ళు ఏదో మనం ఏం చేసినాం గ్రామానికి అంటుంటారు, మనం మా నాయన ఏం చేసిపోయినాడు అంటుంటారు. అటువంటి లేకుండా మనం చేతనైనంత వరకు మనము ఈ ప్రాంతానికి మన నీటి సౌకర్యం కల్పిస్తే సుబ్బారెడ్డి చెప్పినాడు, నీరు ఎక్కడుంటే అక్కడ దేశాభివృద్ధి ఉంటుందని. మరి ఈస్ట్ గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణ విపరీతంగా డెవలప్ అయింది. రెండు కార్లు సమృద్ధిగా నీళ్లు పండు నీళ్ళు పంటలు పండుతున్నాయి, రెండు కార్లు వరి పండుతాయి. కారణం ఎక్కడ? బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి బ్రిటిష్ వారు పరిపాలించేటప్పుడు కాటన్ ధోరణి అక్కడికి వచ్చినాడు ఒక బ్రిటిష్ ఆయన. అప్పుడు ఆ ప్రాంతం అంతా ఏమి గంజికి గతిలేని పరిస్థితులు ఉన్నాయి. ఈ మూడు జిల్లాలు గంజికి గతిలేని పరిస్థితుల్లో పొద్దున సాయంత్రం గంజి కేంద్రాలు పెట్టి గంజి పోస్తాడు. అప్పుడు ఆయన కాటన్ బ్రిటిష్ వాడైనా కూడా ఆ గంజి కేంద్రాలు ఆ పేదతనానికి చెల్లించుకున్నాడు. అప్పుడు ఆ గోదావరి నది మీద సర్వే జరిపి ఆ గోదావరి నీరు వృధాగా పోతా ఉంటే అది ఎక్కడ డ్యాములు కట్టేది ఆ ధవళేశ్వరం ధవళేశ్వరం డ్యాములు కట్టి డ్యాములు కడితే విపరీతమైన నీరు పోతా సముద్రాలలో వేల క్యూసెక్కులు పోతా ఉంటే ఆ ధవళేశ్వరంలో డ్యాములు కట్టి ఇస్తే మన ఈస్ట్ వెస్ట్ గోదావరి ఇక్కడ విపరీతమైన పంటలు పండి రెండు రెండు పంటలు సమృద్ధిగా పండుతుంటే ఆ ప్రాంతం సస్యశ్యామలం అయిపోయింది. ఎన్నో రకాల ఇండస్ట్రీస్ వచ్చినాయి, ఎన్నో వేలాది లక్షలాది మంది చదువుకొని అందరూ ఉద్యోగులైనారు. ఆ ప్రాంతం అంతా సస్యశ్యామలం అయిపోయింది. ఎంత అభివృద్ధి చెందిందంటే అంత పెద్ద అభివృద్ధి చెందింది. విపరీతమైన కొబ్బరి తోటలు ఉన్నాయి ఆ ప్రాంతంలో. అందరూ డబ్బంటే లెక్కలేని డబ్బు ఉంది గ్రామాలలో కూడా. అంత అభివృద్ధి చెందింది. అంత చదువుకునే వాళ్ళందరూ వాళ్ళందరూ దేశవ్యాప్తంగా ఉన్నారు. అమెరికా, ఇంగ్లాండ్, ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు వాళ్ళందరూ కూడా. కాబట్టి నీరుంటే అంత సౌకర్యం ఉంటుంది, అంత అభివృద్ధి చెందుతుంది. అందుకు మన సోదరుడు సుబ్బారెడ్డి చెప్పినట్టు నీరుండే ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఉంటుంది, అంత అభివృద్ధి చెందుతారు, అందరూ చదువుకుంటారు, అన్నీ అంత నీటి వలన అంత అభివృద్ధి ఉంది అనేది మనం అందరం కూడా గమనించాల్సిందిగా మాట్లాడుతూ మిత్రుడు.
అయితే మీరంతా కూడా టైం చూసుకుంటున్నారని అన్ననే చెప్పాడు. కాబట్టి ఏం చెప్పాలో నాకు తెలియని సందర్భంలో మీకైతే ఒక్క విషయాన్ని అయితే స్పష్టంగా మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి అనేది ఒక్కసారి ఆలోచించుకుంటే, కేవలం వరదరాజు రెడ్డి అలా పిలిస్తే వచ్చారా, మొహమాటం కోసం వచ్చారా, ఏమన్నా ఇక్కడ నుండి ఏదైనా మెసేజ్ తీసుకొని పోదామని వచ్చారా అనేది మీ గుండెల మీద చేసుకొని ఒక్కసారి సమాధానం చెప్పుకోవాలన్నా. ఈ రోజు వరకు ఇక్కడికి ఈ వేదిక వరకు వచ్చినంత వరకు వరదరాజు రెడ్డి అన్న పిలిస్తే మీరు వచ్చింటే సంతోషం. అయితే అదే గుండె మీద చేతులు పెట్టుకొని ఇక్కడ ఒక మెసేజ్ తీసుకోపోవాలని చెప్పి ఒక మార్పు ఈ సమావేశంలో వస్తే మనం విజయం సాధించినట్టు అన్న రాయలసీమ రైతాంగం అంతా కూడా, లేదా భారతదేశంలో ఉన్న రైతాంగం అంతా కూడా ఏదన్నా ఒక మెసేజ్, ఒక సందేశాన్ని తీసుకోవడానికి వచ్చామా, కేవలం అన్నం సంతృప్తి పరచడం కోసం వచ్చి మొక్కుబడికి వచ్చి భోజనాలు తీసుకోవడానికి వచ్చామా, ఎందుకోసం వచ్చామన్నా?
ఒక సందేశం కోసం వచ్చిన వాళ్ళంతా చేతులు ఎత్తారన్న. ఒక సందేశం ఒక సందేశం తీసుకుపోవాలంటే ఈరోజు ఏం అవసరం లేదన్నా. అన్న చెప్పిన అంశాలన్నీ ఏం చెప్పాల్సిన అవసరం లేదు. కేవలం ఒక ఆలోచన మీలో పుట్టించడం కోసం నేను ఒక చిన్న ఒక పది పదిహేను నిమిషాలు చెప్తాను. మిగిలిన విషయాలు కూడా టూకీగా చెప్తాను. ఆ ఆలోచన మీలో వస్తే మొత్తం అంశాలన్నీ కూడా మీరే నేర్చుకొని మా సుబ్రెడ్డి లాగా పాఠాలు చెప్తారన్న అందరికీ. ఎలాగన్నా మా సుబ్రెడ్డి లాగే పాఠాలు చెప్తారు. కాబట్టి ఆలోచన రావాలంటే ముందుగా మనం ఒకటి చేయాలన్న. ఈరోజు ఈరోజు ఈ ప్రాంతంలో మా కేసీ కెనాల్ పంటకు నీళ్లకు నీళ్లు రావడం లేదంటున్నారు, మైలవరం కాలువకు నీళ్లు రావడం లేదంటున్నారు, కుందు నది అడ్డంగా నరికేశారంటున్నారు. దీనికోసం పాలకులు ఏమైనా చర్యలు చేశారా?
ఏం లేదు, ఏం లేదు.
దీన్ని సరిదిద్దడం కోసం మరి ఏం చేశారు పాలకులు? ఒక్కసారి ఒక ఆలోచన చేయండి అన్న.
నాశనం చేశాను,
ఏం చేశారు పాలకులు? ఏం చెప్తున్నారు?
నాశనం చేశాను.
రాయలసీమ ఎత్తిపోతల పథకం చేస్తే మీకు నీళ్లు వస్తాయని ఒకరు, గోదావరి నీళ్లు తీసుకొచ్చి మూడు వందల యాభై టీమ్స్ సముద్ర కృష్ణానదిలో పోస్తే, శ్రీశైలంలో పోస్తే నీళ్ళని ఒకరు అంటున్న వాళ్ళు, దీంతో నీళ్లు వస్తాయా మీకు? ఒక్కసారి ఆలోచన చేయండి. మీ సమస్య ఏంటి మైలవరంలో? మీ కాలువలు పంట కాలువలు కూలిపోయాయి, మీ గడ్డ కాలువలు పాలలు కూలిపోయిన దానికి ఎత్తిపోతల పథకానికి గోదావరి నుండి నీళ్లు ఎత్తిపోసిన దానికి ఏమైనా సంబంధం ఉందా? ఎప్పుడైనా ఆలోచించారా?
ఏం లేదు.
సరే, ఒక్కసారి మన సమస్యలు ఏంటి? మనకు చాలా సమస్యలు ఉన్నాయి, దానికి చాలా చాలా పరిష్కార మార్గాలు ఉన్నాయి. ఏమన్నా ఎన్ని సమస్యలు ఉన్నాయో అన్నిటికంటే స్పష్టంగా చాలా పరిష్కార మార్గాలు ఉన్నాయి. మరి ఆ పరిష్కార మార్గాలను గురించి చేయాలంటే, పనులు చేయాలంటే ఏం చేయాలన్నా ఈ ప్రాంతం గురించి ఆలోచన చేయాలి.
మనం అయితే
ఈ ప్రాంతంలో ఉన్న అడుగడుగున్న సమస్యల గురించి ఆలోచన చేయాలి, పరిష్కార మార్గాలను ఆలోచన చేయాలి. అది చేయకుండా అది చేయకుండా మభ్యపరిచే మాటలు పాలకులు చేపడుతున్నారనే దానికి ఈ రెండు ఉదాహరణలు. ఇంకొక మూడో ఉదాహరణే మీకు సంబంధించిన అంశం, మీ కుందు నది వెడల్పు గురించి. కుందు నది ఇప్పుడే నేను వస్తూ వస్తూ సహోదరుడు ఒక రైతులు పరిచయం చేశారు. కుందు నది వెడల్పు చేస్తుంటే నష్టం కదా అన్న అంటే, అంత పని పూర్తి చేస్తే బాగానే ఉంటుందన్నా, నీళ్లు వస్తాయి కదా అని అన్నారు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా? కుందు నదిలో మన భూములంతా మునిగిపోయేంత వరద వస్తూ ఉంటే, కుందు నదిలో మన భూములంతా మునిగిపోయేంత వరద వస్తుంటే రాయలసీమలో కరువు ఉంటుందా? ఎప్పుడైనా ఆలోచించారా? మరి ఏం చేయాలి? కుందు నదిని వెడల్పు చేసి అడ్డంగా నరికేసి, లేదా ఎత్తుగా కట్టలు కడుతూ ఎత్తుగా కట్టలు కట్టి ఎత్తుగా కట్టలు కట్టి బ్రిడ్జిలు వెడల్పు చేసి చేస్తామంటే మన వాళ్ళంతా చాలా సంతోషించారు. కుందు నదిలో వరదలు రాకుండా కట్టలు ఎత్తు కడతాం, బ్రిడ్జిలు ఎత్తు కట్టి ఆ గ్రామం నుండి ఈ గ్రామానికి పోవడానికంటే మనమంతా చాలా సంతోషించాం. ఎందుకు సంతోషించాం? వరదల నివారణ కోసం మేము కట్టలు కడుతున్నాం అంటే మరి వరదలు ఎక్కడి నుండి వస్తున్నాయని ఒకసారి మనం ఆలోచన చేస్తూనే, రెండో అంశం, కట్టలు ఎత్తుగా కడితే మన పొలంలో పడిన వర్షపు నీళ్లు కుందు నదిలోకి ఎలా పోతాయన్నా?
కట్టలు అడ్డంగా వేస్తే ఎలా పోతే ఆలోచించామా? పోకపోతే దానికి రివర్స్ స్లూయిస్ అని ఒకటి పెట్టి ఒక సిస్టమ్ ఉంది. అంటే వర్షం పడిన నీళ్లు స్లూయిస్, దానికి రివర్స్ వాల్స్ ఉంటాయి. ఆ వాల్స్ ద్వారా నదిలోకి పోయేటప్పుడు నీళ్లు పోతాయి, నదిలో నీళ్లు వెనక్కి రాకుండా పోయే సిస్టమ్ అవుతుంది. ఆ సిస్టమ్ పెడితే అక్కడ అమ్మవారి టెంపుల్ దగ్గర, బీచ్పల్లి దగ్గర, బీచ్పల్లి దగ్గర కదా అమ్మవారి టెంపుల్, అలంపూర్ జోగులాంబ దగ్గర ఆ ప్రాంతంలో ఇలాగే కట్టలు ఎత్తు చేస్తే ఆ పొలంలో నీళ్లు పోకుండా వర్షం పడిన తర్వాత డెబ్బై రోజులైనా ఎనభై రోజులైనా పొలాలు ఆగకుండా విత్తనం వేసుకునే పరిస్థితి ఉంది. మరి ఇదే ప్రశ్నలు పోయి ఇంజనీర్లు వాళ్ళు అడిగాం, మీకెవరు చెప్పారండి ఎత్తు చేస్తున్నామని? ఎత్తు చేయడం లేదు. పేపర్లలో అంతా కూడా, ఆ రాజపత్రికలంతా కూడా అదే రాశారు, ఎత్తు చేస్తున్నాం, బ్రిడ్జిలు ఎత్తు చేస్తున్నాం, సుందరీకరణ చేస్తున్నాం అంటే మనం చాలా సంతోషపడ్డాం. మనం ఎప్పుడు ఆలోచించాల, మనకు ఒక మొరటు సామెత ఉంది, రెడ్డి ఎత్తు ఇరిందని మన జీతగాడు చెప్తే ఏం చెప్పేవాళ్ళం? ఘాట్లో కట్టేయమన్నట్టుగా. ఆ పత్రికలో రాస్తే ఎత్తు చేస్తే నది నదిలో వరద రాకుండా ఉంటుందని అంటే మనం ఆలోచన చేయాలి, మన నీళ్లు ఎక్కడికి పోతాయని. మన ఇంజనీర్లు దగ్గరికి పోయినప్పుడు, అయ్యా మీకు పొరపాటు చెప్పారు ఎవరో, ఎత్తు చేయడం లేదు, మూడు మీటర్ల లోతుతో వేస్తున్నాం నదిని అన్నారు. ఏం చేస్తున్నా అన్నారు? మూడు మీటర్ల లోతుకు తోవేస్తున్నాం నది అన్నారు. మరి మూడు మీటర్ల లోతుకి తోవేస్తే మన బోర్లు బావిలు ఎండిపోవా? ఎప్పుడన్నా ఆలోచన చేశామా? మన కుందు నదితో మన జీవనం ముడిపడింది. ఇక్కడ మన చాకలి వాళ్ళ బట్టలు ఉతకడం కానీ, మన బర్రెలను అక్కడికి తీసుకుపోవడం కానీ, మన కర్మకాండాలు కానీ అన్ని కార్యక్రమాలతో ముడిపడిన దాంట్లో మూడు మీటర్ల లోతుకు తీసేసి పర్యావరణం అంతా నాశనం చేస్తూ నదిని అడ్డంగా నరుగుతూ వెడల్పు చేసుకుంటూ పోతున్న నేపథ్యంలో ఇరవై నాలుగు ప్రశ్నలతో ప్రభుత్వానికి ఒక లెటర్ ఇచ్చాం. ఈ రోజు వరకు సమాధానం లేదు. రెండు సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం పైన అయిపోయింది. మీరు వెడల్పు చేస్తున్నారు, ఎవరి భూమి ఎంత తీసుకుంటున్నారు, కొలతలు వేశారా, నష్టపరిహారం కట్టించారా? మేము పొరంబోకే తవ్వుతున్నాం అని అన్నారు. కలెక్టర్ దగ్గరికి వెళ్ళి అడిగాను, అయ్యా మీరు పొరంబోకు తవ్వితే పొరంబోకు పక్కనే మా రైతన్న పొలం ఉంటుంది, ఆ పొరంబోకు తవ్విన తర్వాత నా పొలం కోత పడదా అంటే ఆయన ఐఏఎస్ అయ్యాడో తెలియదు కానీ కోత పడదని చెప్పాడు ఆయన. ఏమన్నా కోత పడదా? పక్కన పొరంబోకు తవ్వితే కోత పడదని చెప్పి ఐఏఎస్ ఆఫీసర్ మనకు ఉన్నారు. దీన్ని ప్రశ్నించలేని ప్రజాప్రతినిధులు మన దగ్గర ఉన్నారు. దీన్ని ప్రశ్నించాలి అనుకుంటే అంటే మూడు మీటర్లు లోతు తీస్తే మా పర్యావరణ పరిరక్షణ ఏంటి, మా నీళ్ళు ఏంటి, ఇవన్నీ కుందు నదిలో ఇంత వరద ఉంటే మాకెందుకు కుందు నదికి అడుగడుగున కిలోమీటర్ కిలోమీటర్కు చెక్ డ్యాములు కట్టి మాకు నీళ్ళు ఎందుకు ఇవ్వరు? మా రోజా రాజోల్లో ఎప్పుడు నీళ్లు ప్రవహించాలి కదా, నదిలో వరద ఉంటే చెక్ డ్యాములు కట్టుకోను, సబ్ సర్ఫేస్ డ్యాములు కట్టుకోను, పెట్టుకుంటే నీళ్లు వదులుకోవచ్చు కదా అని అడగలేదు అంటే ప్రజాప్రతినిధులు అడగలేదంటే తప్పేమిటన్నా?
తప్పు ఎవరిదన్నా? ఎవరిది? మనదే. అంటే మన ఆలోచన చేయని మనది. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు అని ఆలోచన చేయని పరిస్థితి మనకి ఈరోజు. మరి కేసీ కెనాల్కు నీళ్లు ఎందుకు రావడం లేదు అన్న అడిగాడు, మొదటి నుండి చెప్పుకుంటున్నామని చెప్పి. కేసీ కెనాల్ ఈ రోజు ఏర్పడింది కాదని, ప్రపంచ వారసత్వ సాగునీటి ప్రాజెక్టుగా గుర్తింపు పొందిన ప్రాజెక్ట్ ఇది. భారతదేశంలో ఏ ప్రాజెక్టు కూడా ఈ గుర్తింపు లేదన్న. ప్రపంచ వారసత్వ సాగునీటి సంపదగా గుర్తించిన ప్రాజెక్టుకు ఒక్క రిజర్వాయర్ లేదు, సరైన రిజర్వాయర్. ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది టీఎంసీల నీటిని బచావత్ ట్రిబ్యునల్ కేటాయిస్తే కేటాయిస్తే సుంకేశ్వర దగ్గర నుండి మనం నీళ్లు తీసుకోవాలి. తుంగభద్రా నదికి అడ్డంగా ఒక ఆనకట్ట కట్టారు, బ్రిటిషర్స్ టైంలో కట్టారు. దాన్ని మోడర్నైజేషన్ చేసుకుంటూ ఆనకట్టను కొంచెం ఒక వన్ టీఎంసీ కొంచెం ఒక అడుగు ఎత్తు చేసుకోగలిగాం. అది కూడా ఈ ప్రాంతంలో ఉన్న బివి రెడ్డి గారు, వెంకటరామరెడ్డి గారు ఉయ్యాలవాడ ప్రాంతం నుండి ఉన్న ఆయన ఆయన ఇనిషియేటివ్ తీసుకొని కొంత కార్యక్రమం చేసి ఒక అడుగు ఎత్తు పెంచుకొని వన్ పాయింట్ వన్ టీఎంసీ నీళ్లు నిలబెట్టుకోగలిగాం. ఇరవై తొమ్మిది ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది టీఎంసీ తీసుకోవడానికి ఒక్క టీఎంసీతో నీళ్లతో కేసీ కెనాల్ ఎలా పారుతుంది? ఆ రోజుల్లో వర్షాలు గతంలో వంద రోజులు వర్షాలు పడేవి వర్షాకాలంలో కనుక ఆ నీళ్లు వచ్చేవి, పైన ఉపయోగాలు కూడా తక్కువ ఉండేవి. అన్ని ప్రాజెక్టులు కట్టేసుకున్నాం, ఇప్పుడు ఉపయోగాలు పెరిగిపోయాయి. అదేవిధంగా వర్షం ముప్పై నలభై రోజుల్లో వస్తుంది. మరి ముప్పై నలభై రోజుల్లో అంతకుముందు పడినంత వర్షమే ఆ రోజు వంద బిందెలు పడిందంటే ఈ రోజు వంద బిందెలు బిందెలు వర్షాలే పడుతున్నాయి. ఆ రోజు వంద రోజుల్లో పడేది ఈ రోజు ముప్పై రోజుల్లో పడుతున్నాయి. అంటే కుండపోతగా పడిన రోజుల్లోనే ఆ ముప్పై రోజుల్లోనే వర్షాలు పడుతున్న సందర్భంలో మనం రిజర్వాయర్లు ఇంకా ఎక్కువ కట్టుకోవాలి, ఆ నీళ్ళు నిలువ చేసుకోవాలి. మనం ఇక్కడ హిమాలయ పర్వతాలు ఉన్న ప్రాంతంలో లేము. వర్షాలు పడే దక్షిణ ఇండియాలో ఉన్న వర్షాల మీదనే వర్షాలు పడితేనే నదులు నీరు ప్రవహిస్తుంది. కాబట్టి ఆ వచ్చే నీటిని నిలుపుకోవడానికి కావాల్సిన రిజర్వాయర్లు కట్టవలసి ఉంటే కేసీ కెనాల్ స్థిరీకరణ కోసం గుండ్రేవుల రిజర్వాయర్ గురించి మనం అడిగాం. అదేవిధంగా రాజోలి రిజర్వాయర్ గురించి అడిగాం. ఇవన్నీ లేదనుకుంటే అనేక మార్గాలు ఉన్నాయి. ఈరోజు మనసు పెట్టి ఆలోచిస్తే గండికోటకు నీళ్లు అవుకు నుండి గండికోటకు తీసుకుపోయే ముందుగా ఒక చిన్న ఒక కాలువ తీసుకొస్తే మీకు తీగలేరని ఉందని విన్నాను నేను. తీగలేరు ఉందా మీ ప్రాంతంలో? తీగలేరుకు కనెక్ట్ చేస్తే మీరు రాజోల నుంచి నీళ్ళు వచ్చి పడతాయి. అంటే అనేక మార్గాలు, నేను ఒక మార్గాన్ని చెప్పడం ప్రభుత్వాన్ని, ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఈ రాయలసీమ మీద ఆలోచన చేయకుండా ఏం చేస్తున్నారన్నా, పోలవరం నిర్మాణం అని ఒకరు, విశాఖ ఉక్కు అని ఒకరు, అమరావతి రాజధాని ఒకరు, మూడు రాజధానులు అని ఒకరు మళ్ళీ మభ్యపరుస్తుంటే మనం ఏం చేస్తున్నాం? ఊర్లలో ఒక రెడ్డి ఒక పార్టీ అయితే ఆయన సరిపోని వర్గం ఇంకొక వర్గమై వాళ్ళు ఏం చెప్పినా ఈ రెడ్డి కూడా ఆ రెడ్డి కూడా ఆ నాయుడు కూడా ఈ నాయుడు కూడా ఈ గౌడం కూడా ఆ గౌడం కూడా తిరుగుతూ ఉంటే తప్పెవరిదన్నా ఈరోజు మనదే. కాబట్టి ఈ రోజు ఆలోచన చేయండి, ఇక్కడ ఒక మెసేజ్ తీసుకెళ్ళండి. నీళ్ళంటే మనకు సమస్యలు ఉన్నాయి, పరిష్కారాలు ఉన్నాయి, దాన్ని ఆలోచన లేని ప్రభుత్వాలు అవకాశం మనం ఇచ్చాం. ఆ అవకాశాన్ని తొలగించాలనుకుంటే మనం ఈ పుస్తకం చదవాలన్నా తప్పకుండా చదవాలి ఈ పుస్తకం. ఈ పుస్తకంలో ఏం రాశాం, ఏమున్నాయి మన హక్కులు ఏమున్నాయని రాశాం. ఎక్కడికి పోయాయి నీళ్లు? మనం కాలువ లేకపోవడమో రిజర్వాయర్ లేకపోవడమో శ్రీశైలం నుండి తుంగభద్ర నదిలో నుండి సుంకేశ్వర ఆనకట్ట నుండి శ్రీశైలానికి మన తుంగభద్ర నీళ్ళు ఇవ్వాల్సింది ఇరవై మూడు టీఎంసీలు అయితే ఆ సంవత్సరం అంటే పోయిన సంవత్సరం ఆరు వందల టీఎంసీలు నీళ్ళు ఇచ్చాం. ఆరు వందల టీఎంసీలు, ఇరవై మూడు టీఎంసీలు ఎక్కడన్నా ఇరవై మూడు ఎక్కువనా ఆరు వందలు ఎక్కువనా? ఆరు వందలు ఎక్కువ. ఇరవై మూడుకు బదులుగా ఆరు వందల టీఎంసీలు ఇచ్చిన సందర్భంలో రెండు లక్షల ఇరవై ఐదు వేల ఎకరాలు నీళ్లు పారవలసి ఇరవై ఐదు వేల ఎకరాలు నీళ్లు పారింది. తుంగభద్ర దిగువ కాలంలో లక్ష యాభై నాలుగు వేల ఎకరాలు నీళ్లు పారవలసి డెబ్బై ఐదు వేల ఎకరాలు పారింది. మీ పక్కనే ఉన్న బద్వేలులో బ్రహ్మసాగర్ దగ్గర లక్ష అరవై మూడు వేల ఎకరాలు నీళ్లు పారవలసి ఉంటే ముప్పై వేల ఎకరాలు నీళ్లు పారాయి. ఎప్పుడు నీళ్లు బాగా వచ్చిన సంవత్సరంలో కూడా. మరి ఏమైపోతున్నాయి ఇవన్నీ కూడా? మనకు రిజర్వాయర్ లేకపోవడము, ప్రధాన కాలువ లేకపోవడము, పంట కాలువ లేకపోవడం వల్లనే జరుగుతూ ఈ నీళ్లు నీ కిందకు పోయి సముద్రంలో పోతున్నాయి. దీనికి పరిష్కారం చేయమంటే రాజకీయ పార్టీలు ఏం చెప్తున్నారన్నా, ఎత్తిపోతల పథకం పెడతామని ఎవరు, గోదావరి నీళ్లు మళ్లిస్తామని ఎవరు. మన నీళ్లు మనకు ఉన్నప్పుడు మన హక్కులు వినియోగించడానికి కావాల్సిన నిర్మాణాలు చే చేపట్టకుండా మనల్ని మభ్యపరిచే భావజాలను మనకు తీసుకొస్తున్నారు. అదేవిధంగా మన మిత్రులు చెప్పుకున్నాం, కుందు నదిని అంతా కూడా బాగా వెడల్పు చేసి అంతా చేస్తే బాగుంటుంది కదా అని అనుకుంటుంటే కుందు నదిలో అన్ని నీళ్లు ఉన్నాయనే ఆలోచన లేదు. కుందు నదిలోకి ఎక్కడికి పోతున్నాయి నీళ్లు? ఎందుకు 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 పోతున్నాయి? లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలు అటు నంద్యాల దగ్గర నుండి, తొగచీటి దగ్గర నుండి, పాణ్య మండలంలో నుండి ఆదినిమ్మాయపల్లి వరకు ఉన్న పొలం గడ్డని తెగేస్తూ మనం గవర్నమెంట్కు డబ్బులు కట్టి మోటార్లు తెచ్చుకొని ఎలక్ట్రిసిటీ బిల్లు పే చేసిన దానికి నష్టపరిహారం లేకుండా పీకేస్తుంటే ఒక్క ప్రజాప్రతినిధి కూడా నోరు విప్పి మాట్లాడలేదన్న. మాట్లాడేవాడు ఎవరన్నా చూపించండి, ఒక్క ప్రజాప్రతినిధి కూడా వచ్చి మాట్లాడలేదు. భూమిని అడ్డంగా నరికేస్తూ మట్టి వ్యాపారం చేస్తుంటే ఎవరు మాట్లాడలేదు, మట్టిని అమ్మేసుకుంటూ ఉంటే. ఇక్కడ బీకేఎస్ఆర్ ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో పోయి గొడవ చేసిన తర్వాత కొంచెం ఆగిపోయింది. తొగచీట్లో పోయి మేము అన్నను కూడా పిలుచుకుంటూ అక్కడ చేసిన తర్వాత ఆ పని అక్కడికి ఆపేశారు. దాన్ని ఎందుకు చేస్తున్నారు ఆ నీళ్లను? ముప్పై వేలు ముప్పై ఐదు వేల క్యూసెక్కులకు వెడల్పుగా ముందు నది వెడల్పు చేయాలనుకుంటే నేరుగా నెల్లూరుకు నీళ్లు తీసుకోవడానికి అని చెప్పి మన ఆయకట్టును నరికేస్తూ, మన మన కుందు నదిని నరికేస్తూ, కాలువగా మారుస్తూ, లోతు చేస్తూ, పర్యావరణాన్ని డ్యామేజ్ చేస్తూ, మనకు ప్రతి నిత్యం అనుబంధమైన కుందు నదిని నాశనం చేస్తుంటే మాట్లాడే వాళ్ళు ఒకరు లేరు.
మరి ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మనం ఈ మెసేజ్ మనం తీసుకెళ్ళాలి. ఈరోజు ప్రభుత్వాలు ఏ విధంగా అయితే ఈ రోజు ఆలోచించుంటో ఆలోచిస్తుంటారు. మీరు ఈరోజు వేదిక మీద ఉన్నారు, ఎందుకన్నా వాళ్ళు అట్లా చేశారు, ఆ నీలం సంజీవ రెడ్డి తప్పు చేశాడేమో, నాగార్జున సాగర్ ప్రాజెక్టు కట్టించి ఆ రోజు ఆయన గట్టిగా అడ్డపడి ఉండాల్సిందేమో, ఇక్కడే పవర్ కృష్ణా పెన్నా ప్రాజెక్ట్ దగ్గర అని ఒక ఆలోచన చేయించుండొచ్చు. ఆ రోజు ఉన్న ఇబ్బందులు ఏమున్నాయో తెలియదు, కానీ ఈ రోజు మన ఎదురుకున్న సమస్యల గురించి మనం ఎంత అవగాహన చేసుకొని మాట్లాడుతున్నాం ఒక్కసారి ఆలోచించాలి. రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత మనకు స్పష్టంగా శ్రీబాగ్ ఒడంబడికలో ఏవేవైతే హక్కులు కల్పించారో అవన్నీ పొందే హక్కులు మళ్ళీ వచ్చాయి మనకు. ఆ విషయాలు కూడా రాశారన్న. రెండు వేల పద్నాలుగు తర్వాత ఏమేమి హక్కులు ఉన్నాయి, రాజధాని కానీ హైకోర్టు కానీ ఇక్కడ ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంది. మరి ఏది ఏర్పాటు చేయాలి, అక్కడికి వెళ్ళిపోయింది. మరి ఎప్పుడైనా మాట్లాడామా? మాట్లాడాం. మహారాష్ట్రకు లేదు, ఆంధ్రప్రదేశ్ వాడుకునే స్వేచ్ఛ ఉంటే బ్రిజేష్ కుమార్ అనే ట్రిబ్యునల్, అంటే ప్రతి నలభై ఏళ్ళు ఒక ట్రిబ్యునల్ వస్తుంది. ఆ ట్రిబ్యునల్ రెండు వేల పదమూడులో డిసెంబర్లో ఫైనల్ స్టేట్మెంట్ జడ్జ్మెంట్ ఇచ్చేసి వెళ్ళిపోయింది. అన్ని అయిపోయి నీటిని నోటిఫికేషన్ ఒకటే చేయాలి. అంటే మీ పాస్ మీ పంట పాస్ పుస్తకాలన్నీ రాసేసి అన్ని పెట్టిన తర్వాత మీ నోటి అది ఎప్పుడు ఆ అధికార ముద్ర పడుతుందన్నా ఎంఆర్ఓ సీల్ పెడితే ముద్ర పడుతుంది. ఆ విధంగా పాస్ పుస్తకాలన్నీ రాసేశారు, ఎంఆర్ఓ సీల్ పడాల్సిన అన్న సందర్భం లాగా బ్రిజేష్ కుమార్ కమిటీ నీళ్లని పనిచేసిన తర్వాత దాని నోటిఫికేషన్ అయ్యి రాజముద్ర పడే సందర్భంలో రాష్ట్రం విడిపోతే కొంత తాత్కాలికంగా ఆగింది. ఆ బ్రిజేష్ కుమార్ కమిటీలో మనం వాడుకుంటున్న వరద జలాలు, ఈ రోజు వరద జలాలు రెండు వందల యాభై నాలుగు టీఎంసీల నీళ్లు ఎన్నన్నా రెండు వందల యాభై నాలుగు టీఎంసీలు కర్ణాటక మహారాష్ట్రకు పనిచేసింది. కర్ణాటక మహారాష్ట్రకు పనిచేస్తే ఆ రెండు వందల యాభై నాలుగు టీఎంసీలు పైన పనిచేస్తే ఇప్పుడు వరద జలాలు ఎన్ని రోజులు వస్తాయో తెలుసా మీకు? వంద రోజుల్లో నా నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు వస్తాయి. వంద వంద రోజు వంద వంద సంవత్సరాలు ఆ రెండు వందల యాభై నాలుగు టీఎంసీలు పంచకపోతే వంద సంవత్సరాల్లో యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు మనకు నీళ్లు వచ్చాయంటే ప్రతి ఆల్టర్నేటివ్ నీళ్లు వస్తే మన రిజర్వాయర్లో పెట్టుకొని వాడుకునే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు మూడేళ్ళు నాలుగేళ్ళు వస్తే వందేళ్లలో ప్రతి ప్రతి మూడేళ్లకు నాలుగేళ్లకు నీళ్లు వస్తే ఏమవుతుందో తెలుస్తున్న పరిస్థితి ఏమంటే ఏమవుతుంది? గాలి నగరి హంద్రీనీవా వెలుగొండ ఎప్పుడైనా ఆలోచన చేశారా? ఒకసారి ఆలోచన చేసుకున్నారా? విజువలైజ్ చేసుకున్నారా? ఆ కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తున్నప్పుడు భగవంతుడు చూస్తున్నట్టుగా ఏమవుతుందని ఆలోచన ఎప్పుడైనా చేశారన్నా? మీరు పెద్దగా ఆలోచన కూడా చేయాల్సిన అవసరం లా. మీ మైలవరం కాలువలకి పంటకాలువలకు ఏ దుర్గతి పట్టిందో, ఎందుకు పట్టింది మైలవరం పంటకాలువలకు మీకు ఆ దుర్గతి? నీళ్లు అడపదడప వస్తుంటే మీరు చెడగొట్టేశారు, నీళ్లు రావు కదా అని. అదే గతి చెరువు గంగకు గాలి నగరికి హంద్రీనీవా పట్టబోతుందన్న. మరి ఈ పాలకులకు ఎవరికైనా పట్టిందా?
మరి దీనికి మార్గం ఏంటి? బ్రిజేష్ కుమార్ కమిటీ రెండు వందల యాభై నాలుగు నీళ్ళు టీఎంసీలు పనిచేస్తే దీనికి మార్గం ఏంటి? వాళ్ళు ఏమైనా వదిలేశారా మన గాలికి అంటే ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మన గాలికి వదిలేయలేదన్నా. స్పష్టంగా మనకు చాలా హామీలు ఇచ్చారు. మీరు ఏమని అనుకోండి కానీ రాష్ట్ర విభజన చట్టంలో రాయలసీమను ప్రొటెక్ట్ చేయడానికి ఆ రోజు ఉన్న యూపీఏ ప్రభుత్వం స్పష్టంగా చాలా హామీలు ఇచ్చారు. ఈ గాలేరు నగరి హంద్రీనీవా వెలుగొండ ప్రాజెక్టులకు నీళ్లు రావడం కోసం అని చెప్పి ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం రెండు ప్రాజెక్టులు చేపట్టింది. గోదావరి నీటిని కృష్ణానదికి మళ్లించడం వల్ల పోలవరం అనే ప్రాజెక్టు తీసుకొస్తే ఒక ఇరవై టీఎంసీల నీళ్లు కృష్ణా కృష్ణా డెల్టాకి ఇస్తాం, ఆ నీటిని శ్రీశైలం నుండి రాయలసీమకి ఇవ్వచ్చు అనేది ఒకటి. ఆ ఇరవై టీమ్స్ కూడా పూర్తిగా ఇరవై టీమ్స్ మనకు రావు. కొన్ని ఒప్పందాల్లో కర్ణాటక మహారాష్ట్ర పోతే నలభై ఐదు టీమ్స్ నీళ్లు వస్తాయి. రాజశేఖర రెడ్డి గారు కూడా ఆ నలభై ఐదు టీమ్స్ లెక్కలోకి తీసుకున్నాడు. ఆ నలభై ఐదు టీమ్స్ రాయలసీమకు వస్తాయని చెప్పి ఆ పథకాన్ని కూడా చేపట్టారు. అదేవిధంగా Dummagudem Nagarjuna Sagar tank pond project అని చెప్పి గోదావరి నది నీటిని నాగార్జున సాగర్ ఆయకట్టుకు తీసుకొచ్చే పథకం తీసుకొస్తే నూట అరవై ఐదు టీమ్స్ నీళ్లు మిగులుతాయి. ఆ నూట అరవై ఐదు టీఎంసీలు ఈ పోలవరం ద్వారా మిగిలిన నలభై ఐదు టీఎంసీలు అయితే రెండు వందల పది టీఎంసీలు అవుతాయి. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో తీసుకొచ్చిన ప్రాజెక్టు కానీ లేదా ఎన్టీ రామారావు గారు పెట్టిన తెలుగులో ప్రాజెక్టు కానీ వీటన్నిటికి కూడా రెండు వందల ఇరవై ఏడు టీమ్స్ నీళ్లు కావాలి. ఎన్ని కావాలన్నా రెండు వందల ఇరవై ఏడు టీమ్స్ కావాల్సింటే రెండు వందల పది టీమ్స్ గోదావరి జలాలను మళ్లించడం ద్వారా వచ్చే ప్రాజెక్టు తీసుకొచ్చారు. అది ఆ రోజు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం వచ్చిన సందర్భంలో రాజశేఖర రెడ్డి గారు ఏ పథకాలు వదిలిపెట్టారో, ఏ పథకాలకు డబ్బులు శాంక్షన్ చేశారో, ఏ పథకాలు అమల్లో ఉన్నాయో ఆ ప్రాజెక్టులను తీసుకురావాలని చెప్పి చాలా బ్లాక్ అండ్ వైట్ లో మా రాష్ట్ర విభజన చట్టంలో రాసి పెడితే ఈరోజు పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం అయితే జరుగుతుంది. కానీ దుమ్మగూడ నాగార్జున సాగర్ రైల్ ప్రాజెక్టు రాకపోతే ఏ రాజకీయ పార్టీ పట్టించుకోలేదన్న. పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడున నంద్యాలలో కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం ఏర్పాటు చేయాలని చెప్పి ఒక పెద్ద ధర్నా కార్యక్రమం పెట్టాం. నేను అన్నను పిలవలేదు, ఆయన అన్న ప్రత్యక్షమైన చేసి. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒక ప్రజాప్రతినిధి అంటే అధికారంలో ఉన్నా లేకపోయినా రాజకీయ రంగంలో ఉన్నంత వరకు వాళ్ళు ప్రజాప్రతినిధులేనన్నా. ఆ ప్రజాప్రతినిధి వచ్చి మాట్లాడినా ఒకే ఒక మొగోడు అన్నా కొత్త రాష్ట్రంలో వేదిక మీద వచ్చి కృష్ణానది యాజమాన్య బోర్డు కర్నూలు పెట్టాలని. ఎందుకు పెట్టాలి కృష్ణానది యాజమాన్య బోర్డు అంటే ఈ విషయాలన్నీ చెప్పొచ్చు అన్న మనం. కృష్ణానది యాజమాన్య బోర్డుకు మాకు ఇరవై లక్షల పంతొమ్మిది లక్షల ఎకరాలకు నీరుంది, ప్రాజెక్టు కట్టారు, ఎనిమిది లక్షల ఎకరాలకు వస్తున్నాయి, మా ఇబ్బందులు ఉన్నాయి. మరి మిగతా వాళ్ళకి ఏమైపోయిందన్న? గెలిచినా ఓడిపోయినా రాజకీయ రంగంలో ఉన్నంత వరకు వాళ్ళు ఎవరైనా సరే అధికారంలో ఉన్నా లేకున్నా మాట్లాడాల్సిన సందర్భంలో వరదరాజు రెడ్డి అక్కడికి వచ్చాడన్న, మాకు చాలా సంతోషం.
పిలు పిలవకుండా అంటే సరే. ఇంకో ఇంకొక అంశం, ఈ ఇది చిన్న మీటింగ్ జరుగుతున్నప్పుడు ఈ పుస్తకావిష్కరణ నేను రాకపోయినా ఆ పుస్తకావిష్కరణకు ప్రొద్దుటూరులో పోవడం అంటే ఆయనకు ఈ ప్రాంతం మీద ఉన్న తపన, ఈ రైతాంగానికి చేయాల్సిన తపన, ఈ ప్రాంతాన్ని సుస్థిరంగా ఉండాల్సిన తపన. ఎందుకంటే ఆయనకు వ్యవసాయంలో ఉన్న నష్టాలు తెలుసు, ప్రజల యొక్క ఇబ్బందులు తెలుసు, నీటి కోసం పడుతున్న ఇబ్బందులు తెలుసు, ఉద్యోగాల కోసం పడుతున్న ఇబ్బందులు తెలుసు, యువతకు ఉన్న ఇబ్బందులు తెలుసు. కాబట్టి అందరికీ మంచి చేయాలన్న లక్ష్యంతో ఆ మీటింగ్ పోయాడు. నిన్న చిన్న మీటింగ్ ఇరవై మందికి వస్తే అన్న ఒక మాట అన్నాడు, ఆ రమణ ఎందుకు ఇంత చిన్న మీటింగ్ పెట్టావు, నేను పెద్ద మీటింగ్ పెడతామంటే నేను చెప్పా, అన్న ఈ రోజు మేము పదిహేనేళ్ల కాలంలో మా ఊర్లో మళ్ళీ చెప్పొచ్చు అన్న, మాకు కర్నూలు ప్రాంతంలో వజ్రాలు దొరుకుతాయి నాకు తెలుసా మీకు? వజ్రకరూరు దుగ్గిరి ప్రాంతంలో వర్షాకాలంలో తొలకలు స్టార్ట్ అవుతున్నాయి వెంటనే ఆ పైన తొలకలు పడుతున్నా ఏరుకుంటూ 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 తిరిగితే ఎవరికో ఒకరికి ఒక అదృష్టవంతుడికి ఒక డైమండ్ దొరుకుతుంది, లేదా రెండు దొరుకుతాయి అమ్ముకుంటారు. మేము కూడా అదృష్టవంతులైనా మా సుబ్రెడ్డి ఆ విధంగానే ఎత్తుకుతే దొరికిన వాడు, ఆ విధంగానే మా వెల్లల సహోదరుడు దొరికిన వాడు. అంటే ఇట్లా దొరికించుకుంటూ ఉద్యోగం చేసుకుని పోతున్నాం. ఎందుకు చేస్తున్నాం అంటే ఏ రాజకీయ పార్టీ మద్దతు తెలియని సందర్భంలో, ఏ పత్రికా యాజమాన్యం కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతున్న చేయని సందర్భంలో ఈ రోజు ఇలాంటి ఆణిముత్యాలను రాయలసీమ వ్యాప్తంగా చేసుకుని ప్రజా సంఘాల సమన్వయ వేదిక పెట్టుకొని ఏర్పాటు చేసుకుంటున్న నేపథ్యంలో ఈ రోజు నా ఇద్దరు చెల్లెలు కూడా ముత్యాలు అవుతారు, డైమండ్లు అవుతారని ఆశిస్తున్నా. ఇక్కడ మా అక్క కూడా ఆ డైమండ్ లో వచ్చేసి ఈ విషయాలు మీరు ఎక్కడ రోడ్డు దిగ్బంధం చేయాల్సిన అవసరం లేదు, ఎవరిని తిట్టాల్సిన పని లేదు. ఈ అంశాలను పది మందికి చెప్పడానికి ప్రయత్నం చేయండి. ఈ పది మందికి మీకు అంటే ఇప్పుడు ఒకరికి ఒక గొప్ప కళ ఉంటుంది, ఆ గొప్ప కళలో ఇదే అంశాన్ని ఇంకా సూక్ష్మంగా సూటిగా ప్రజల దగ్గర తీసుకుపోయేదానికి కార్యక్రమం చెప్పండి అని చెప్తూ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.